హాయ్ అండి. ఈ రోజు తర్వాత ఈరోజు కుదిరింది సర్దుకోవడానికి కానీ ఏదైనా చూపించడానికి కానీ.
సరే, ఏంటి ఈరోజు స్పెషల్ చెప్పు. అది గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నాడు.
సామాన్ సర్దుకుంటున్నారు, గిఫ్ట్ అన్ని తీసి చూపిస్తున్నారు ఒకటి.
ఇదిగోండి ఇల్లు అంతా చంద్రవందరంగా ఉంది. గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నాడు. అండి ఇట్లా ఉండి ఫోటో తీస్తాను. ఓయ్ చూడు, ఓపెన్ చేయి. స్టూల్ ఏం లేదు. ఏంటంటే అది మామూలు చూపి, ఆటపెట్టి చూపి.
మిక్సర్ చూసాను,
ఇటు సైడు ఇది పడిపోయింది. బాగుంటుంది, నాకు ఇష్టం. ఎవరిచ్చారు?
ఇంట్లో పోవాల్సి వచ్చింది. ఇది మా బెస్ట్ ఫ్రెండ్ అండి,
ఎవరిచ్చారే? బెస్ట్ అంటే
అంతకు మించి
అది ఓపెన్ చేయరు పైది. అలాగా నాకు చాలా ఇష్టం ఇది, ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నా. దానికి ఎన్ని వచ్చినాయి?
3 జార్లు వస్తుంది. మామిడికి ఇల్లు సర్దుతా, ఇవన్నీ చండాలంగా ఉన్నాయి, ఇవన్నీ సర్దుతా ఉంది. అందుకే నేను గిఫ్ట్ ప్యాకింగ్ ఏమున్నాయని మొత్తం వచ్చి ఎన్ని వచ్చినాయి ఏమొచ్చాయని చూస్తున్నా.
మా అమ్మ ఆ గదిలో బట్టలు సర్దుతుంది బీరువాలో.
అయిపోయిందా?
ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks అండి కదనే.
చాలా మంది
పిలవగానే చాలామంది వచ్చారు. ఏమండి కొంచెం మంచిగా తీవే, ఎందుకు అంత ఘోరంగా పక్కన పెట్టు, ఏదో ఒక కవర్ తీ మరి దేందన్నా.
ఎందుకు ఇంకా ఒక కవర్ తీసుకునే ఏ గాలికి ఎగిరిపోతుంది. పెద్ద కవర్ ఒకటి తీసుకునే. అలారం
చూపి ఇటు తిప్పు. బాగుంది
ఏంది నేను చెప్పట్లేదు కానీ ఒక్కొక్కటి వచ్చి చూపిస్తాను. ఎవరు ఇచ్చారు కానీ బాగుంది.
బాగుంది, చాలా బాగుంది, నాకు నచ్చింది. పక్కన పెట్టు, అటు పెట్టు.
అట్ట పెట్టి పెడదామా? వావ్, నీకు ఇష్టమైంది మామిడి పండండి, కానీ అదే గిఫ్ట్ రూపంలో వచ్చింది.
నేను చాలాసార్లు అడిగా మా ఆయన్ని, ఇదే కాదు ఇంకా చాలా అడిగా, వీటిలోనే చాలా అడిగాను. ఫస్ట్ ఒకటి వచ్చింది నాకు. నాకు చాలా ఇష్టం నాన్ స్టిక్ అంటే.
ఓ
బాగుంది.
బాగుంది.
అక్కడ పెట్టి నాకు నచ్చింది,
బాగుంది.
నాకు ఇష్టం కూడా.
నాన్ స్టిక్ అంటా ఉండింది, బాగుంది.
మేము పేర్లు ఏం చెప్పట్లేదు కానీ మామూలుగా ఓపెన్ చేస్తున్నాము గిఫ్ట్స్ అన్నీ. అంటే కొంతమందికి పేర్లు చెప్తే కూడా కొంతమందికి బాధ కలిగిద్ది, అందుకోసం. చాలా బాగుంది. ఇది తిప్పు, బాగుంది కదా. తీసేసాక ఇటు తిప్పి చూపించు, బాగుంది. చాలామంది ఎక్కువగా మనీ ఇచ్చారు కదండి, మనీ ఎక్కువ వచ్చింది. ఇటు తిప్పు, యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి, చాలా బాగుంది.
ఫ్రేమ్ బాగుంది.
ఫ్రేమ్ బాగుంది పైన. Thank you ఇచ్చిన వాళ్ళకి. నా ఆత్రం తట్టుకోలేక కొంచెం ఓపెన్ చేశా. అదే అక్కడ ఎదురు కొన్ని కొన్ని దాన్ని ఓపెన్ చేసి చిన్న చిన్న రంధ్రాలు పెట్టి అక్కడక్కడ చూసేసా కొన్ని కొన్ని. మా ఆయన లేదు అప్పుడు, అదే ఆత్రం తట్టుకోలేక.
అదే అండి ఆత్రం తక్కువ లేదంటారు కదా. ఓ
గ్లాసులు తీసి చూపి. 4 గ్లాసెస్ వచ్చింది. 2 ఏమో ఒక కలరు, 2 ఏమో ఒక కలరు, ఇంకో కలర్ తీ, బ్లూ తీ, బ్లూ తీ.
బా సూపర్గా ఉంది ఇక.
రెండు చూపించు. బాగున్నాయి, బరువు ఉన్నాయి కదా.
చాలా బరువు ఉన్నాయి, బాగున్నాయి.
అలాగే ఇటు ఇచ్చేస్తే షెల్ఫ్లో పెడతా. అయినా అసలు అది తీసేసేలే, ఇప్పుడు షెల్ఫ్లో పెట్టేస్తా నేను. పైది తీసే, ఇటు ఇచ్చే, ఇక్కడ పెడతా,
ఈ అట్టపెట్ట పెడతావా లేకపోతే
ఇటు ఇచ్చే, ఇక్కడ సోఫాలో పెడతా. దీని తర్వాత అసలైన మంచి గిఫ్ట్స్ చూపిస్తాం, పెద్దవి.
ఈ సెల్ఫ్లో పెట్టేసి ముందు
ఇటు సోఫాలో పెడతా, ఏం లేదు ఇక్కడ పెడతాలే.
పగిలిపోతాయి ఇద్దాం.
బాగున్నాయి కదా,
ఓ పీస్
చూపి ఇటు తిప్పు. బౌలు కప్స్ బాగున్నాయి. నేను కూర్చొని మా ఆయన దగ్గర వీడియో తీసేదాన్ని, కానీ ఇల్లు సర్దుతా పిచ్చి పిచ్చిగా ఉన్నాను. ఈ వీడియోలు ఇంక ఇలాగే అయిపోతుంది, గిఫ్ట్ వీడియో ఆత్రం ఆగలేదు. ఏ అది కూడా ఏదో బౌల్ లాగా ఉంది, నాన్ స్టిక్ లాగా ఉంది, ఏంటది? బాగుంది,
చిన్న గాజు బౌల్లో
జాగ్రత్తది.
9 pieces set, 9 pieces set.
బాగుంది. దాని మీద మూత కదా అది, బాగుంది.
పడిపోయింది, ఊడిపోయింది.
సరే పెడతాలే పక్కన. స్పూను, బౌలు, దాని మీద
6 పీసెస్.
బాగుంది. Thank you. ఏంటి ఊగుతుంది? అలారం ఏమో కదా, తేలిగ్గా ఉంది, కదులుతుంది. అలారం అనుకుంటున్నాను నేనైతే.
అమ్మా
ఏంటిది? బీరువాకి అవి పెట్టాలి కదండి కింద, మరి బట్టలు సర్దేస్తే పైకి ఎత్తలేము. సర్రా చూసామా, బాగుంది కదా,
ఎక్కడికక్కడ హాల్లోనే పెట్టుకోవాలి నువ్వు.
పెట్టుకోవాలి.
ఇది వాకిలికి పెట్టుకుంటే
క్లాక్ అనుకుంటా.
వాల్ క్లాక్ చెప్పానా ఊగుతుందండి అన్న.
బ్యాటరీ సపరేట్
తిప్పు. ఓ అలారం. ఇటు తిప్పు, ఇటువైపు తిప్పు. బాగుంది కదా,
కానీ బెల్లు ఊగదులే, కాకపోతే బెల్ ఊగదు,
ఉంటుంది అనుకుంటా, బెల్లు ఉంటుంది దీనికి.
మోగదు.
ఊగదు, కాకపోతే కింద తగిలించుకోవచ్చు. సరే, బ్యాటరీ
అదే నా సౌండ్ వస్తుంది కింద తగిలిచ్చేదేనా? బ్యాటరీయా? సరే ఇక్కడ పక్కన పెట్టు. బాగుంది.
సూపర్.
స్టీల్ ఏ చాలా బాగుంది,
వెయిట్ బరువు ఉంది.
ఏ చాలా బాగున్నాయి. కింద పెట్టు, ఇక్కడ వరుస కింద పెట్టు.
కింద పెట్టు.
బౌల్ సెట్ నేను ఒకసారి చీరలో కొందాం అనుకున్నాను కదమ్మా, బౌల్ సెట్. అది 3 వచ్చిందా? చాలా బాగుంది, బాగుంది, నచ్చింది.
ఇటు పెట్టు, ఇటు పెట్టు, అటు పెట్టు.
ఇటు చేరుపు
బాగుంది. మూడు బరువు ఉంది, చాలా బరువు ఉంది.
చూపిమా. బరువు ఉందమ్మా, వదిలు.
లేదా ఎవరు?
జాగ్రత్త.
కప్పు కప్పు కాస్త
అవి కోసుకోవద్దులే, అట్లా లేదు. కొంచెం కప్స్, టీ కప్స్నా కింద సాస్లేమో కదా. బాగుంది, మన దగ్గర ఉంది చూడు అలాంటిది.
బాగుంది, పక్కన పెట్టు. ఇంకా నాకు కుక్కర్,
రైస్ కుక్కర్ అండి.
కుక్కర్ విజిల్ ఉందండి దాంట్లో, వచ్చిందా? బాగుంది. లాస్ట్ గిఫ్ట్ అండి. Coffee break.
Super
బాగుంది. ఇటు తిప్పు, ఇటు సైడ్ తిప్పు, ఇటుకి తిప్పాలండి.
సూపర్
బాగుంది.
కాఫీ.
అయిపోయిందా ఇంకా?
ఇంతవరకు అయిపోయిందండి గిఫ్ట్ సెక్షన్ మొత్తం. చాలా వరకు అందరూ గిఫ్ట్ చాలా వరకు ఇచ్చారు. కొంతమంది మనీ పూర్వకంగా ఇచ్చేసి వెళ్ళిపోయారండి. నేను పిలవగానే అందరూ వచ్చి ఫంక్షన్కి వచ్చి భోజనం చేసి మమ్మల్ని ఆ ఫంక్షన్కి వచ్చినందుకు చాలా thanks అండి.
మమ్మల్ని ఆశీర్వదించి, కానీ చాలా బాగా జరిగింది అనుకున్న దానికంటే.
కానీ చాలా ఫంక్షన్ చాలా బాగా అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది. వర్షం వచ్చిందని చాలా టెన్షన్ పడ్డాను, కంగారు పడ్డాను.
కానీ
భోజనం సరిపోయింది అనుకున్నాను, అందరికీ సరిపోయి మిగిలింది.
వంటలు సూపర్గా ఉంది.
వంటలు సూపర్గా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
ఏమండి వర్షం గురించి చెప్పవే, ఇప్పుడు దాకా ఏ రోజు నుంచి పడుతుందో?
మళ్ళీ అది ఇంకోటి, ఆ రోజు 28, 29 నుంచి నైట్ నుంచి ఈ రోజు దాకా వర్షం తగ్గల.
అంటే ఫంక్షన్ అయిపోయిన నైట్ నుంచి ఈ రోజు వరకు ఆగల.
ఫంక్షన్ తర్వాత నుంచి ఈ రోజు దాకా వర్షం పడుతూనే ఉంది. కానీ అదృష్టం అనుకోవాలి నేనైతే. ఇంకా
వంటల్లో కానీ వర్షంలో కానీ గోల లేక.
వంటలు కానీ ఏదైనా వర్షంలో కానీ ఏదైనా సరే, కాకపోతే నా డ్యూటీ టైం అయిపోతుంది కాబట్టి ఆ టైంకి సర్దుకోలేక ఇప్పుడు రోజు కొంచెం రోజు కొంచెం సామాన్లు సర్దుకుంటున్నా. మళ్ళీ ఇంకోటి మర్చిపోయాం, దాంతోపాటు ఇంకో 2-3 గిఫ్ట్లు వచ్చినాయి.
అవును చూపించాలి ఇప్పుడు అది.
అవి మేము పెద్ద పెద్దవి చూపిస్తాను, వెనకాల ఉన్నది ఇది కూడా గిఫ్టే.
చూపి చెప్పు, ఎవరిచ్చారు చెప్పాలిగా.
ఇది ఒకటి, ఇది మా అమ్మ ఇచ్చింది,
లే పైకి.
ఇది మా అమ్మ ఇచ్చిన గిఫ్ట్. ఇటు పక్క సోఫా చూపిస్తాను చూడండి, ఈ సోఫా సెట్.
ఈ సోఫా, ఇది 2 చైర్స్ వచ్చింది అండి దీని మీద.
ఇటు పక్క 3 సీటర్స్
ఇదిగోండి, ఇది ఎవరిచ్చారు మా ఆయన చెప్తాడు.
అది ఇది చూపి
ఇల్లంతా చంద్రవందరగా ఉంది. చెప్పు,
మా వదిన గారు మా బావమరిది ఇద్దరు కలిపి ఇచ్చారు.
Thank you చెప్పు. లైవ్
Thank you. మళ్ళీ ఇంకా అలాగే లోపల మా అన్నయ్య ఇచ్చింది డ్రెస్సింగ్ టేబుల్ చూడండి చెప్పండి.
ఇంకో గిఫ్ట్
అదండి మా అన్నయ్య ఇచ్చింది డ్రెస్సింగ్ టేబుల్.
ఇది బావ ఇచ్చారు, భావన అక్క. చెప్పు.
అన్నయ్య వదిన కల్పించింది అది.
కుర్చీ,
ఈ కుర్చీ ఉందండి,
ఈ టబ్బు కుర్చీ. ఇది కొంచెం అంటే ఇంతకుముందు టబ్బు కుర్చీ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
టబు కుర్చీ అండి.
ఇది కొంచెం వేరు, కొత్తగా వచ్చిన మోడల్, అది కూడా ఇచ్చారు.
ఇది కూడా ఒకటి ఇచ్చారు.
సరే, ముసలిదంటే ఎవరు?
అది మా ముసలిది ఇచ్చింది. మా ముసలి అంటే ఎవరో కాదు, మా అమ్మమ్మ. ఇంతవరకు ఈ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మొత్తం సర్ది ఇల్లు వీడియో కానీ మొత్తం హోమ్ టూర్ మొత్తం ఎలా ఉందని మొత్తం చూపిస్తాను.
నెక్స్ట్ ఎంటీ హోమ్ టూర్ బాయ్ చెప్పు.
ఇంతవరకు ఈ వీడియో చూసి సంతోషించండి. అందులో మా అత్త చూడండి ఏం చేస్తుంది, మొత్తం వచ్చి అన్నీ సర్ది చూపిస్తుంది, మొత్తం దగ్గరుండి అన్నీ సర్దుతుంది.
అన్నీ సర్దాల, ఇంకా చాలా పని ఉంది చూడండి, అంతా ఎక్కడిదక్కడ ఉంది. గిఫ్ట్లదే చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి తీద్దామని కానీ తీసేసాము.
తీయలేదు ఆ వీడియో తీద్దాం అనుకుంటాను, కుదరలేదు తీయడానికి. ఇంకా అన్నీ ఒక్కోటి ఒక్కోటి ఇప్పుడు తీస్తే కానీ
అప్పటికి నేను ఈయనకి చెప్పలేదు, పాలు పొంగిచ్చేదిను వంటలది పెట్టేశాను.
పెట్టింది, ఇంకా కుదరలా పెట్టుకోవడానికి.
ఆ రోజు రిబ్బన్ కటింగ్ది ఉంది, రిబ్బన్ కటింగ్ వీడియో,
ఇంకా ఒక్కోటి ఒక్కోటి ఎక్కడ ఏం సెట్ చేయాలి అనేది ఇవన్నీ తీస్తే కానీ తెలియలే.
ఇంకో ఆ రిబ్బన్ కటింగ్ వీడియో ఉంది, ఈ వీడియో ఉంది.
ఆ తర్వాత ఈ వీడియో ఈ గిఫ్ట్ మొత్తం పెట్టాక ఇంటి మొత్తాన్ని కలిపి ఒక వీడియో తీస్తాను, అది చూడండి ఒకసారి.
ఇప్పుడు కర్టన్స్ కూడా బిగించేస్తాడు మొత్తం.
కర్టన్స్ బిగిస్తూ ఉంటాను చూడండి అందులో
అది హోమ్ టూర్లో చూపించాలి.
మొత్తం సరే ఆ పెట్టిన తర్వాత బిగించి చూపించేస్తాను.
సరే, ఇవి ఇంతవరకు.
సరేనండి, బాయ్.
మరి మనం తీసుకున్నాంగా, అది చూపించలేదుగా, వాషింగ్ మిషన్ చూపించలేదుగా కొత్తది.
ఏంటిది మనం తీసుకునే విషయం లోపల మర్చిపోయా. గ్లేజర్ కూడా తీసుకున్నాం,
గ్లీజర్ కూడా తీసుకున్నాం, మేము తీసుకున్నాం వాషింగ్ మిషన్, గ్లీజర్ మేము తీసుకున్నాము.
నేను తీసుకుందని తెలియదు.
తలుపు
ఫంక్షన్ రోజు టయానికి కూడా మళ్ళీ ఇబ్బంది అయిద్దని గ్లేజర్ కూడా తీసుకుని వచ్చేసాం.
అదిగోండి.
ఆ రోజే కొనేసాం.
ఇంక ఇవన్నిటితో పాటుకి రెండే కదా తక్కువ అని రెండు కూడా తెచ్చుకున్నాం మేము గ్లీజర్ను. పద అక్కడ వాష్. మా ఆయన చూడండి ఎట్టయిపోయాడో పాపం. తలుపుతి ఎక్కడిదక్కడే ఉన్నాయి అన్నీ సర్దిన తర్వాత అయితే బయట బాత్రూమ్. అసలు వాషింగ్ మిషన్ కోసమే బయట బాత్రూమ్ పెట్టించాం మేము, ప్లేస్ లేదు పెట్టుకోవడానికి యాడని చెప్పి. పోవే, లైట్ పెట్టలేదండి.
ఒకటే పెట్టాలి తెచ్చా మళ్ళీ. ఇదిగోండి, ప్రస్తుతానికి ఇబ్బంది అవుతుందని ఇటు పక్క పెట్టాం.
ఇక్కడ మామూలు బాత్రూమ్ పెద్దోళ్ళు ఎవరైనా వస్తే ఎట్లాగని. ఇదిగోండి వాషింగ్ మిషన్ ఓపెన్ చేయి,
వాషింగ్ మిషన్ సెట్ చేసాం. ఇంకా పూర్తిగా ఓపెన్ చేయలే, తీసుకొచ్చి అన్నీ సెట్ చేసి పెట్టాం.
అంతా అలాగే ఉంది. పైదాకా నిలబడుతుందా డోరు?
పైకి వచ్చేసింది,
ఇంకంతే.
వెళ్ళిపోయింది.
ఇక్కడ స్పేస్
వాళ్ళు వచ్చి సెట్ చేస్తే కొంచెం క్లియర్ అయింది, తిరిపిస్తా.
ఓన్లీ స్నానానికి అని ఏం కాదులే, బాత్రూమ్ను ఎవరన్నా పెద్దోళ్ళు ఎవరన్నా వస్తే అక్కడ ఆ బాత్రూమ్కి వెళ్ళలేకపోతే ఈ ఇబ్బంది, వాషింగ్ మిషన్ అంతే.
ఇంకొంచెం ఇబ్బంది పడతాం, అదొకటి. మిషన్కి కొంచెం సేఫ్టీ కోసం,
స్నానానికి అయినటికి అనుకో లోపల బాత్రూమ్ ఉందిలే.
ఆ సేఫ్టీ కోసం దాన్ని కట్టించాను. వేస్ట్ అయిపోతుందని. బాగుందండి.
ఇంటి వీడియోలో మొత్తం పైకి వెళ్ళి మొత్తం పూర్తి చూపిస్తాం.
ఇంటి వీడియో నేను మా ఆయన ఒకరోజు ఖాళీగా ఉన్నప్పుడు ఇల్లు సర్దేశాక చూపిస్తాం. పదమ్మా బట్టలు సర్దేద్దాం. ఓ ఎట్టుందో చూడు.